మా వీధిలో యూనియన్ బ్యాంక్ ఉంది అంటూ అందరూ గర్వంగా చెప్పుకుంటారు. కానీ ఈ వీధిలో మాత్రం యూనియన్ బ్యాంక్ ఎందుకు పెట్టారు నాయన అంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్న విచిత్ర సంఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ఇది ప్రకాశం జిల్లా కొమరోలు యూనియన్ బ్యాంక్. గతంలో ఇక్కడ ఇతరులకు చెందిన భవనాన్ని యూనియన్ బ్యాంక్ కోసం తీసుకుని వారికి చాలా సంవత్సరాల పాటు అగ్రిమెంట్ ద్వారా యూనియన్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. అయితే యూనియన్ బ్యాంక్ ఇప్పుడు మూడు వీధుల ప్రజల పాలిట శాపంగా మారింది. యూనియన్ బ్యాంకుకు వెళ్లే వీధి చిన్నదిగా ఉండడం, బ్యాంకుకి వచ్చిన ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనాలను అడ్డంగా ఆపడంతో బ్యాంకు అవతల పక్క ఉండే మూడు వీధుల వారు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎవరైనా అనారోగ్యం పడి 108 వాహనం ఆ వీధులకు రావాలన్నా, లేదా రిక్షా కావాలన్నా, ఆటోలు రావాలన్నా, మంచినీళ్ల ఆటోలు, పాలు అమ్మే ఆటోలు, వీధి ప్రజలు ద్విచక్ర వాహనాలతో లోపలికి వెళ్లాలన్నా కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇక బ్యాంకు పని మీద వచ్చిన వారు దాదాపు 2-3 గంటల పాటు రోడ్లకు అడ్డంగా వాహనాలు నిలిపి లోపలికి వెళ్లడంతో బయట ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇకనైనా బ్యాంకు వారు స్పందించి ఒక వ్యక్తిని ఏర్పాటు చేసి రోడ్డుపైన వాహనాలు అడ్డంగా పెట్టకుండా వీధి చివరి మలుపు వద్ద వాటిని నిలిపేలా చూడాలని మూడు వీధుల ప్రజలు బ్యాంక్ యాజమాన్యాన్ని కోరుతున్నారు. ప్రకాశం.